voice of V S M ఛానల్ను ప్రోత్సహిస్తున్న మిత్రులందరికీ కృతజ్ఞతలు. మీరు మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా? ఇప్పుడే సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. సిద్ధాంతి గారు అప్లోడ్ చేసే ఏ వీడియో మిస్ అవ్వకుండా చూడవచ్చు. మీరు మా ఛానల్లో ఎలాంటి వీడియోస్ చూడాలనుకుంటున్నారో తెలియజేయండి. గురువు గారు మీ సందేహాలకు సమాధానమిస్తారు.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం రెండు వేల ఇరవై రెండవ సంవత్సరం కాలజ్ఞానంలో భాగంగా భారతదేశం యొక్క, ఆంధ్రప్రదేశ్ యొక్క, తెలంగాణ యొక్క, ప్రపంచ దేశాల యొక్క భవిష్యత్తు ఎలా ఉంటుంది, ఎటువంటి పెను మార్పులు సంభవించబోతున్నాయి, ఎటువంటి అదృష్టం పట్టబోతోంది, ఎటువంటి ఇబ్బందులు కలగబోతున్నాయి అనేటువంటి అంశాల గురించి తెలుసుకుందాం. ఇది తెలుసుకోబోయే ముందు గ్రహస్థితులను గనక పరిశీలించినట్లయితే రెండు వేల ఇరవై రెండో సంవత్సరం ఏప్రిల్ పదమూడవ తారీఖున గురుడు కుంభరాశి నుంచి మీనరాశిలోకి తన సొంత క్షేత్రంలోకి ప్రవేశించి సంవత్సరం అంతా సంచరించడం జరుగుతోంది. రాహువు ఏప్రిల్ పన్నెండవ తారీఖు నుంచి వృషభ రాశిలోంచి మేషరాశిలోకి ప్రవేశించి సంవత్సరం అంతా సంచరిస్తాడు. అలాగే కేతువు కూడా వృశ్చిక రాశిలోంచి తులారాశిలోకి ప్రవేశించి ఈ సంవత్సరం అంతా సంచరించడం జరుగుతుంది. ఇక శని భగవానుడు మకర రాశిలో తన స్వక్షేత్రంలో ఈ సంవత్సరం అంతా సంచరిస్తాడు. ఈ గ్రహ గతులని బట్టి పరిశీలించి చూసినట్లయితే గురు, శని, రాహువుల యొక్క ఒక రకమైనటువంటి కేంద్ర స్థితి, కేంద్ర వేధ ఏదైతే ఈ సంవత్సరం ఉంటుందో అది ఈ సంవత్సరం భారతదేశంలో కొన్ని రంగాలకు అద్భుతమైన అవకాశాలు ఇస్తాయి. కొంతమందికి అద్భుతమైన శక్తి వస్తుంది, కొంతమందికి అద్భుతమైన అవకాశాలు వాటంతట అవి వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది, కొంతమందిని ఇబ్బంది పెట్టే పరిస్థితి ఉంటుంది. ఎవరికి ఎలా ఉంటుంది అనేటువంటి విషయాన్ని పరిశీలిస్తే మొట్టమొదటగా భారతదేశంలో నరేంద్ర మోడీ గారి జాతకం చాలా అద్భుతంగా ఉంది, ఉచ్చస్థితిలో ఉంది. ప్రపంచ ప్రతిభావంతులైనటువంటి వ్యక్తుల జాబితాలో అత్యంత ప్రభావితం చేసేటువంటి వ్యక్తుల జాబితాలో నరేంద్ర మోడీ గారు ప్రముఖ స్థానాన్ని సంపాదించుకుంటారు. ఆ రకంగా ఆయన మంచి పేరు ప్రతిష్టలు పొందగలుగుతారు. భారతదేశం యొక్క రక్షణ రంగం, ఆర్మీ, మిలిటరీ, నేవీ ఇవన్నీ కూడా వాళ్ళ యొక్క పనితీరుతో ప్రపంచాన్ని ఆశ్చర్యపరుస్తారు. శత్రు దేశాలని సమర్థవంతంగా తిప్పికొట్టగలుగుతారు. ఈ సంవత్సరం భారతదేశం వైపు యుద్ధోన్మాదంతో ఎదురు చూసేటువంటి చైనా కానీ, పాకిస్తాన్ కానీ, మిగతా చాటు దెబ్బలు కొట్టేటువంటి బంగ్లాదేశ్, బర్మా వంటి ఇటువంటి పిచ్చి దేశాలన్నీ కూడా భారతదేశం వైపు కన్నెత్తి చూడాలంటే ఒకంత భయానికి గురయ్యేటువంటి పరిస్థితి ఈ రెండు వేల ఇరవై రెండవ సంవత్సరం భారతదేశంలో ఏర్పడుతుంది. ఇకపోతే అంతర్గతంగా వచ్చేటువంటి ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో అవి భారతదేశాన్ని చాలా ఇబ్బంది పెడతాయి, ఆర్థిక వ్యవస్థని కుప్పకూలుస్తాయి. బ్యాంకులన్నీ కూడా ఈ సంవత్సరం దివాలా దిశగా ప్రయాణం చేస్తాయి.
అలాగే రైల్వేస్, ఇటువంటి కేంద్ర ప్రభుత్వ సంస్థలు, వైజాగ్ స్టీల్ ప్లాంట్ వంటివి కేంద్ర ప్రభుత్వ రంగానికి సంబంధించిన చాలా సంస్థల్ని ప్రైవేటీకరణ దిశగా అడుగులు వేయిస్తారు. ఈ ప్రైవేటీకరణను ఆపటం దాదాపుగా అసాధ్యమవుతుంది. ఇకపోతే భారతదేశంలో ధనవంతుడు మరింత ధనవంతులు అవుతారు, పేదవాళ్ళు మరింత పేదవాళ్ళు అవుతారు. మధ్యతరగతి, ఎగువ మధ్యతరగతి వర్గం మధ్య ఉన్నటువంటి తేడా దాదాపుగా తుడిచిపెట్టుకుపోతుంది. ఇక్కడ ఆర్థికపరమైనటువంటి ఫోర్బ్స్ పత్రిక జాబితాలో భారతదేశ కుబేరులు ప్రముఖ స్థానాన్ని ఈ సంవత్సరం కూడా అలంకరిస్తారు. తలసరి ఆదాయం పెరుగుతుందని చెప్పి చెప్తారు. కానీ ఇక్కడ అంబానీలు, ఆదానీలు వంటి పెద్ద వ్యక్తుల యొక్క ఆదాయాన్ని ఒక సాధారణమైనటువంటి వ్యక్తుల ఆదాయంతో కలిపి భాగహారించి దాన్ని తలసరి ఆదాయం పెరిగిపోయిందని దొంగ లెక్కలు చూపించడం అనేటువంటిది జరుగుతుంది. తొంభై శాతం సంపద పది శాతం మంది దగ్గర మాత్రమే చేరుతుంది. పది శాతం సంపద తొంభై శాతం మంది పంచుకునేటప్పటికీ కొద్దిగా ఆర్థికపరమైన అసమానతలు తీవ్రంగా పెరుగుతాయి, అవకాశాలు పెరుగుతాయి. తెలుగు సినిమా రంగం విషయానికి వచ్చేటప్పటికీ ఈ సంవత్సరం అనేక రకాలైనటువంటి స్కాములు బయటపడతాయి, ప్రముఖులు పట్టుబడేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇటువంటివన్నీ కూడా తెలుగు సినిమా రంగాన్ని కుదిపేస్తాయి. తెలుగు సినిమా పరిశ్రమ మీద భారీ పిడుగు పడుతుంది. పూర్తి స్థాయిలో థియేటర్స్ అన్నీ కూడా షాపింగ్ మాల్స్ అయ్యే అవకాశాలు కూడా గోచరిస్తున్నాయి. ఇకపోతే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అయినటువంటి గౌరవనీయులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జాతకం బాగోలేదని గత రెండున్నర సంవత్సరాలుగా చెప్తున్నాము. అయినప్పటికీ గురువు యొక్క అనుగ్రహం వల్ల వారి అధికారానికి దాదాపుగా ఇబ్బంది ఉండదు. కానీ ఈ అష్టమ శని సంచారం ఈ సంవత్సరం కూడా ఉంది గనక ఈ సంవత్సరం కూడా ప్రజల యొక్క ఆగ్రహానికి, అసంతృప్తికి గురి అయ్యేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. ఇక ఈ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల విషయాన్ని కనుక కొంచెం పరిశీలిస్తే తెలుగుదేశం పార్టీ జాతకరీత్యా కానీ, చంద్రబాబు నాయుడు గారి జాతకరీత్యా కానీ రెండు వేల ఇరవై రెండవ సంవత్సరం చాలా బాగుంది. వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి వలసలు పెరుగుతాయి. ఈ వలసలు ఎక్కడికి వెళ్ళాలి? ఆ పార్టీలోంచి మారితే వెళితే తెలుగుదేశంలోకో, జనసేనలోకో, భారతీయ జనతా పార్టీలోకో, కాంగ్రెస్లోకో వలసలు పెరగాలి. ఇక్కడ చిత్రంగా జరిగేది ఏంటంటే జనసేన పార్టీలోకి తక్కువ వలసలు వెళ్తాయి, భారతీయ జనతా పార్టీలోకి ఎక్కువ వలసలు వెళ్తాయి, తెలుగుదేశం పార్టీలోకి కూడా ఎక్కువగా వలసలు వచ్చేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. కానీ పవన్ కళ్యాణ్ గారు ఉత్తరాషాఢ నక్షత్రం మకర రాశి జాతకులు. వారి యొక్క గ్రహస్థితి బాగుంది. కానీ లగ్న శని వల్ల ఆయన సినిమా రంగంలో అద్భుతాలు సృష్టిస్తాడు. అలాగే ఆయన యొక్క వ్యక్తిగతమైనటువంటి క్రేజ్ పెరుగుతుంది. రాజకీయాల్ని శాసించేటువంటి స్థితికి వస్తారని గతంలో చెప్పినటువంటి జోస్యంలో ఏమాత్రం మార్పు లేదు. అయితే ఆయన వ్యక్తిగత జాతకం బాగున్నప్పటికీ కూడా పార్టీ జాతకం ఇంకా ఉచ్చస్థితికి రాలేదు. కనుక వలసలు జనసేన పార్టీలోకి తక్కువగా ఉండే అవకాశం గోచరిస్తోంది. ఇకపోతే భారతదేశంలో అనేక చోట్ల భూకంపాలు, సునామీలు, తుఫానులు ఏర్పడతాయి. అవి కూడా ఈ రెండు వేల ఇరవై రెండో సంవత్సరం ఏప్రిల్ మే నెలల్లో, అలాగే అక్టోబర్, నవంబర్, డిసెంబర్ నెలల్లో ఎక్కువగా ఏర్పడేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇప్పుడు ఏర్పడినటువంటి వైరస్ ఒమిక్రాన్ ఎటువంటి ప్రభావం చూపించలేదు. అది చూపించినా కూడా గతంలో ఉన్నటువంటి ప్రభావంతో పోలిస్తే చాలా తక్కువ. వైరస్ యొక్క ప్రభావం మిగతా దేశాల కంటే భారతదేశం మీద తక్కువ ఉంటుందని చెప్పినటువంటి గతంలో జోస్యంలో ఏమాత్రం మార్పు లేదు. మిగతా దేశాల కంటే భారతదేశమే అత్యంత సమర్థవంతంగా ఈ వైరస్ని ఎదుర్కోవడం అనేటువంటిది జరుగుతుంది. ఇకపోతే ఈ సంవత్సరం అనేక స్టాక్ మార్కెట్ కుంభకోణాలు బయటపడతాయి. స్టాక్ మార్కెట్లో ఒడిదుడుకులు చాలా తీవ్రమైనటువంటి ఒడిదుడుకులు ఏర్పడతాయి. ఒక్క రోజులో కుబేరులు అవుతారు, ఒక్క రోజులో కుచేరులు అవుతారు. అటువంటి స్థితి స్టాక్ మార్కెట్లో ఈ సంవత్సరం గ్రహస్థితి. దీనికి కారణం రాహుగ్రహం యొక్క ప్రభావం. పోతే ఈ సంవత్సరం గ్యాస్, విద్యుత్తు, పెట్రోలు, డీజిల్ ధరలు ఆకాశాన్ని అంటుతాయి. ఇప్పటికే చాలా విపరీతంగా పెరిగిన ధరలు మరింత పెరిగేటువంటి అవకాశం ఉంది, కానీ తగ్గటం అలాగే వెనక్కి రావడం అనేటువంటిది లేదు. ఇక ఈ సంవత్సరంలో మరొక ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే కేంద్ర ప్రభుత్వం మత మార్పిడుల మీద కఠినమైనటువంటి చట్టాలు చేస్తారు. ఆ చట్టాలని మరింత కఠినంగా అమలు చేసేటువంటి పరిస్థితులు కూడా స్పష్టంగా గోచరిస్తున్నాయి. ఇక తెలంగాణ విషయానికి వచ్చేటట్లయితే కేసీఆర్ గారి గ్రహస్థితి కొంత తిరోగమనంలో ఉంది. తెలంగాణలో బీజేపీ పార్టీ బాగా అభివృద్ధి సాధిస్తుంది. అలాగే నూతనంగా పెట్టినటువంటి వైఎస్ఆర్ తెలంగాణ షర్మిల గారి పార్టీ కూడా ఈ సంవత్సరం ఆశించినంత స్థాయిలో కాకపోయినా ఒక టెన్ టు థర్టీ పర్సెంట్ ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి స్పష్టంగా గోచరిస్తోంది. హైదరాబాదు విశ్వనగరంగా ప్రసిద్ధి చెందుతుంది. ఇక హైదరాబాదుకి జలగండాలు పొంచి ఉన్నాయి. ఈ సంవత్సరం అక్టోబర్, నవంబర్ నెలల్లో ఏర్పడేటువంటి జలప్రలయాలు హైదరాబాదులో ఏర్పడతాయి. ఇక ఈ సంవత్సరం మొత్తం కేసీఆర్ గారి జాతకం అంత బాగోలేదు. ఆయన ఆరోగ్య స్థితి కానీ రాజకీయ స్థితి కానీ కొంత ఇబ్బందికరంగా మారే పరిస్థితి గోచరిస్తోంది. కాంగ్రెస్ పార్టీ విషయానికి వచ్చేటట్లయితే ఆరుద్ర నక్షత్రం మిథున రాశి సోనియా గాంధీ గారి జాతకం అంత ఉచ్చ స్థితిలో లేదు. ఆవిడ చేతిలో కాంగ్రెస్ పార్టీ పగ్గాలు ఉన్నంతకాలం కాంగ్రెస్ పార్టీకి మనుగడ ఉండేటువంటి పరిస్థితి ఉండదు. ఆ పగ్గాలు పూర్తిగా మరొకరి చేతిలోకి వెళ్ళిన తర్వాతే కాంగ్రెస్ పార్టీకి పునర్జీవితం అనేటువంటిది ఏర్పడుతుంది. ఏ రాష్ట్రంలో అయినా సరే ఇదే పరిస్థితి స్పష్టంగా గోచరిస్తుంది. ఇకపోతే హైదరాబాద్ నగరంలో క్లబ్బులు, పబ్బులు, తాగుడు ఇటువంటి కల్చర్ విపరీతంగా పెరిగిపోతుంది. విన్యాసాలు చేసేవాళ్ళు రోడ్డు మీద అడ్డదిడ్డంగా అనవసరమైన విన్యాసాలు చేసేవాళ్ళ సంఖ్య పెరుగుతుంది. పోలీసులు కేసులు నమోదు చేస్తూనే ఉంటారు. కానీ వీళ్ళ విన్యాసాలు ఆపటం ఎవరి వల్ల కాని పరిస్థితిగా గోచరిస్తోంది. అలాగే మద్యం ఈ సంవత్సరం భారతదేశం అంతటా ఏరులై పారుతుంది. మద్యం మీద వచ్చేటువంటి ఆదాయంతో ప్రభుత్వాలను నడపటం సిగ్గుచేటు. అయినప్పటికీ కూడా ప్రభుత్వాలు మాకు గత్యంతరం లేదు గనక ఎటువంటి పరిస్థితుల్లోనూ ఈ మద్యం విషయంలో ఎటువంటి పాలసీని పాటించమని నిస్సిగ్గుగా చెప్పటం అనేటువంటిది జరుగుతుంది. ఇది అత్యంత దురదృష్టకరమైనటువంటి పరిణామం. ఇక ప్రపంచ దేశాల విషయాన్ని గమనించినట్లయితే అమెరికాకు ఇండియాకు మధ్య ఉన్నటువంటి బంధం పెరుగుతుంది. ముఖ్యంగా దేశంలో ఉండేటువంటి వారికి వీసా, గ్రీన్ కార్డు వంటివి ఏర్పాటు చేయడం సులభతరం చేస్తారు. ఆ నియమాలన్నీ కూడా సరళీకృతం చేస్తారు. దానివల్ల ఎక్కువగా లాభం పొందేటువంటిది భారతీయులే అవుతారు. సైబర్ సెక్యూరిటీ, రక్షణ రంగం వంటి వాటిలో భారతదేశం, అమెరికా కలిసి ఈ సంవత్సరం సుదీర్ఘకాలం ప్రయాణం చేస్తాయి. ఒకే మాట మీద, ఒకే బాట మీద ఉంటాయి. డిజాస్టర్ మేనేజ్మెంట్లో కూడా, అంటే వైరస్లు, అంటువ్యాధులు, ప్రకృతి ఉపద్రవాలు, ప్రళయాలు విషయంలో కూడా భారతదేశం వెంబడ అమెరికా కలిసి రావటం, స్నేహపూర్వకంగా ఉండటం అనేటువంటిది చక్కటి శుభపరిణామంగా గోచరిస్తోంది. గతంలో మనం కాలజ్ఞానంలో చెప్పిన దాంట్లో భాగంగా మనకి శత్రుదేశమైనటువంటి పాకిస్తాన్ నుంచి ఎప్పుడూ ప్రమాదం రాదు. చైనాయే ఎప్పటికీ కూడా భారతదేశం మీద అనవసరమైన దురాక్రమణ చేస్తుంది. ఈ పీఓకే, పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్ భారతదేశంలో విలీనమవుతుంది. అలాగే చైనా ఆక్రమించిన భూభాగంలో చాలా భాగం వరకు కూడా ఈ భారతదేశం వెనక్కి తీసుకోవడం జరుగుతుంది. ఒక చోట వెనక్కి తీసుకుంటే చైనా మరొక చోట దాడి చేసి మరొక చోట భాగాన్ని ఆక్రమించుకునేటువంటి పరిస్థితి గోచరిస్తుంది.
ఇకపోతే చైనా పాకిస్తాన్ల మధ్య ఉన్నటువంటి రహస్య ఒప్పందాలు, రహస్య డబ్బు పంపిణీలన్నీ కూడా ఈ సంవత్సరం బట్టబయలవుతాయి బట్టబయలవుతాయి. వాటి యొక్క కుళ్ళు బుద్ధి, కుచితమైనటువంటి బుద్ధి ఏదైతే ఉంటుందో, చైనా పాకిస్తాన్ల యొక్క కుచితమైన బుద్ధి ఏదైతే ఉంటుందో వాటిని తెలిసినా కూడా ప్రపంచ దేశాలు ఏమీ మాట్లాడే పరిస్థితి ఉండదు. ప్రపంచం మొత్తంలో జిన్పింగ్ అంత దుర్మార్గుడు మరొకడు ఉండడు అని మరొక్కసారి తేటతెల్లమవుతుంది. ఇక డాలర్తో రూపాయి మారకం విలువ చాలా బాగా పెరిగిపోతుంది. అంటే డాలర్ విలువ చాలా బాగా పెరిగేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. బంగారం ధరల్లో గణనీయమైనటువంటి మార్పులు వస్తాయి, ఒక బెంచ్ మార్క్కి చేరుతుంది. ఇక ఈ సంవత్సరంలో ముఖ్యంగా చెప్పుకోదగినటువంటి విషయం ఏంటంటే క్రిప్టో కరెన్సీలకి చట్టబద్ధమైనటువంటి యాక్సెస్ అంటే చట్టబద్ధత ఏర్పడుతుంది. వాటి నుంచి ప్రభుత్వాలు పన్నులు రాబట్టుకునేది ఎలాగా అని తలలు పట్టుకునేటువంటి పరిస్థితి వస్తుంది. అనేక రకాల క్రిప్టో కరెన్సీలు ప్రపంచ దేశాలను ముంచెత్తుతాయి. బ్లాక్ మనీ అంతా కూడా క్రిప్టో కరెన్సీల్లోనే దాచుకునేటువంటి పరిస్థితి కూడా స్పష్టంగా గోచరిస్తోంది. దాదాపుగా ఈ సంవత్సరం భూకంపాలు, ప్రళయాలు ఏర్పడతాయి. అవి కూడా ఏప్రిల్ మే నెలల్లో, అలాగే అక్టోబర్, నవంబర్, డిసెంబర్ నెలల్లో భూకంపాలు, సునామీలు, ప్రళయాలు ఏర్పడేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. అంటువ్యాధులు అదుపులో ఉంటాయి. కానీ ఆర్థిక పరిస్థితి ఏమాత్రం అదుపులో ఉండేటువంటి పరిస్థితి గోచరించడం లేదు. సామాన్యుల యొక్క జీవనం మరింత దుర్భరం అవుతుంది. కూరగాయల రేట్లు సైతం విపరీతంగా పెరిగిపోతాయి. ఒక్క ధాన్యం మాత్రమే తగ్గేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. కనుక ఇప్పుడు ఇన్ని రకాల మంచి జరుగుతుంది, చెడు జరుగుతుంది. మరి ఈ సంవత్సరం భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా తప్పనిసరిగా భూసూక్త పారాయణ చేయించాలి, ఆధ్యాత్మికత పెంచుకోవాలి. ఆధ్యాత్మికంగా వీలైనంత వరకు దేవాలయాలని కాపాడుకుని ఆధ్యాత్మిక క్షేత్రాలకి ప్రయాణించి ఆధ్యాత్మిక రంగంలో గనక ప్రయాణం చేసేటట్లయితే చాలా వరకు వచ్చేటువంటి ఉపద్రవాల నుంచి తప్పించుకోవచ్చు. కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి వారి మహిమలు ఈ సంవత్సరం స్పష్టంగా బయటపడతాయి. కనుక నేను చెప్పిన అంశాలను కాస్త దృష్టిలో పెట్టుకోండి. జరగబోయేటువంటి ఉపద్రవాలని, ఆ ఉపద్రవాలు దేశానికి వస్తే మనకొచ్చినట్టే, వాటి ఇంపాక్ట్ మన మీద పడకుండా ఉండడానికి ఈ సంవత్సరం అందరూ భూదేవిని, గోమాతని ప్రార్థించండి, అర్చించండి, గో సంరక్షణ చెయ్యండి. గోవు సుభిక్షంగా గనక ఉండేటట్లయితే భూమి మీద జరిగేటువంటి ఉపద్రవాలను సగం ఆపవచ్చు. కనుక గో సంరక్షణ చెయ్యండి, భూసూక్త పారాయణ చేయించండి.
దైవాన్ని నమ్ముకుని ఆధ్యాత్మిక రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు కలగవు. కనుక ఈ రంగ ఈ విధంగా ప్రయాణం చేసి ప్రపంచంలోని ప్రజలందరూ చక్కటి అష్టైశ్వర్యాలతో ఉండాలి. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.